అడుగేశావా? కోటి రూపాయలు విరాళం ప్రకటించి అది కూడా దాచుకున్న వ్యక్తివి నువ్వు. నువ్వు ప్రజాస్వామ్యం గురించి, పాలన గురించి, లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడతావా? మీకు ధైర్యం ఉంటే ఏ వేదిక మీదైనా తెలుగుదేశం పార్టీ నాయకులు చర్చించడానికి సిద్ధంగా ఉన్నారు. అమాయకులైన ప్రజలనే మభ్యపెట్టి డ్రామాలాడి, ఆ రోజేమో కోడికత్తి డ్రామా ఆడావు, ఆ తర్వాత మరి డ్రామా, మరి వివేకానంద రెడ్డి హత్య. అంటే నీకెప్పుడు కూడా సానుభూతి రాజకీయాలు, ఓదార్పు యాత్రలు నీకు కావాలి. మనం ఓదార్పు యాత్ర ఎప్పుడు చేస్తాం? ప్రజలు కష్టాల్లో ఉంటేనో, కుటుంబాలు కష్టాల్లో ఉంటే ఓదార్పు యాత్ర చేస్తాం. అందుకనే ఈయన ఆలోచన అంతా ఈ రాష్ట్రాన్ని ఎప్పుడూ కష్టాల్లో నెట్టేయాలి, బాధల్లో నెట్టేయాలి, అప్పుడు మనం వచ్చి ఓదార్పు యాత్ర చేసి దాన్ని రాజకీయం చేసి సానుభూతి సంపాదించుకొని మళ్ళీ రాజకీయాలు మన వైపు తిప్పుకుందామని. ప్రజలకు సంక్షేమం చేసి ప్రజల బాగోగులు చూసి అప్పుడు ఓట్లు అడుగుదామని కాదు, ఏదో ఒక అవకాశం వస్తుంది కదా. ఈ శవయాత్రలు, తండ్రి శవాన్ని పక్కన పెట్టుకొని రాజకీయ బేరసారాడాలు ఆడిన వ్యక్తివి నువ్వు, పెట్టిన వ్యక్తివి నువ్వు. నీ కోసం రాష్ట్రమంతా జరిగిన చెల్లిని అవమానించిన వ్యక్తివి నువ్వు. నువ్వు అక్కా చెల్లెమ్మలు అక్కా చెల్లెమ్మలని మాట్లాడతావు. నిన్న మేము చూసాం, అక్కా చెల్లెమ్మలకి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు సర్వీస్ని అందించిన ఘనత, సామాజిక న్యాయం చేసిన ఘనత మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని. నిమిషం కొంతమందికి శివానందం ఉంటే ఈయనకి శవానందం ఉంది. ఈ రాష్ట్రంలో ఎప్పుడు శవాలు బయటపడతాయా అని రాబందుల్లాగా ఎదురు చూసే పార్టీ ఈ వైసీపీ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మేము ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, తప్పుడు కేసులు, సాధింపులు, వేధింపులు అన్నిటినీ మరి చవి చూసినారు మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. ఈరోజు నాయకుడి ఒక్క మాటకి కట్టుబడి అభివృద్ధి చేద్దాం. మన ఎంపీ గారు కూడా అదే అంటారు, వరికపూడిశెల ప్రాజెక్టును తీసుకొని వద్దాం, మంచినీటి వసతులను ఏర్పాటు చేద్దాం, మెరుగైన వైద్యాన్ని అందిద్దాం, ఈ ప్రాంతం వెనుకబడి ఉంది, దీన్ని డెవలప్ చేద్దామని నిరంతరం కూడా మా ఇద్దరి మధ్య చర్చ ఏదన్నా ఉంటే ఈ ప్రాంత అభివృద్ధి తప్పితే ఆయన ఎప్పుడు వేరే విషయాలు మాట్లాడలేదు.
అలా మేము నడుస్తున్నాం కాబట్టే ఈరోజు వైసీపీ నాయకులు ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నారని కూడా ఈ వైసీపీ నాయకులకు చెప్తా ఉన్నాం.